Audio Jungle.
Hi friends, welcome to my YouTube channel. గత TET పరీక్షలో ఇచ్చిన సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్ ఇప్పుడు చూద్దామండి. సో మీకు కంటిన్యూగా మీకు వీడియోలు చేస్తూ వస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నేను చేసే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కంటిన్యూగా ఫాలో అయితే టెట్లోనే కాకుండా డిఎస్సిలో కూడా మెరుగైన మార్కులు సాధించి మీరు విజయం సాధిస్తారండి. సో దయచేసి కంటిన్యూగా వాచ్ చేయండి. సో మొదటి ప్రశ్న, తమ సొంత ఆలోచన విధానాన్ని అర్థం చేసుకోవడం అనేది. సో ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ అతి సంజ్ఞానాత్మకత. తర్వాత ప్రశ్న, పిల్లలకు నియోజనాలు అంటే అసైన్మెంట్స్, ఇంటి పని ఇవ్వడాన్ని అంటే హోంవర్క్ ఇవ్వడాన్ని ప్రోత్సహించే నియమం. సో ఇది మనకు తెలుసండి, అసలు ప్రైవేట్ స్కూల్లో ఎక్కువ ఇదే జరుగుతుంది. సో థర్డ్ ఆప్షన్ అభ్యాస నియమం. సో అభ్యాసం కంటిన్యూగా చేయడానికి కోసమే ఇది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ప్రశ్న, అభ్యసనాన్ని ప్రభావితం చేసే అభ్యాసకునికి సంబంధించిన కారకం. సో అభ్యాసకుడు కాబట్టి ఖచ్చితంగా ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ మానసిక ఆరోగ్యంగా ఉండాలి. సో మానసిక ఆరోగ్యం అనేది చాలా బాగా ప్రభావితం చేస్తుందండి. తర్వాత ప్రశ్న, మెంటాలిటీ ఆఫ్ ఏప్స్ అనే పుస్తక రచయిత ఎవరు? ఇది మనందరికి తెలిసిందే క్లియర్గా. So third option Kohler. తర్వాత ప్రశ్న, నేర్చుకున్న భావనను నూతన పరిస్థితుల్లో ఉపయోగించడం అనేది. సో సో నూతన పరిస్థితుల్లో కంటిన్యూగా ఉపయోగించడం అనేది, అలాగే ఏదైనా సూచించడం అనేది వినియోగం కిందకు వస్తుందండి. So fourth option is right answer. తర్వాత ప్రశ్న, వైగాట్స్కి ప్రకారం పిల్లల్లో కనిపించే బాహ్య భాషణం యొక్క ఉపయోగం. సో ఇక్కడ థర్డ్ ఆప్షన్ ఆన్సర్ స్వీయ నిర్దేశనం. తర్వాత ప్రశ్న, ఆట స్థలాలు, ప్రజా పార్కులు, గ్రంథాలయాలు అనేవి. సో మనకు తెలుసండి, సమాజంలో సామాజిక వనరులు సెకండ్ ఆప్షన్. సమాజంలో ఈ ఆట స్థలాలు, ప్రజా పార్కులు, గ్రంథాలయం ఉంటాయి. ఇవి అందరినీ, ముఖ్యంగా విద్యార్థుల్ని ప్రేరేపితం చేస్తాయి.
తర్వాత ప్రశ్న, ఒక సమస్యకు అనేక పరిష్కార మార్గాలు సూచించగల సామర్థ్యం. సో విభిన్నంగా ఉంటాయి కాబట్టి మార్గాలు. సో ఫోర్త్ ఆప్షన్ విభిన్న ఆలోచన రైట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న, కంప్యూటర్లో తాత్కాలికంగా ఫైల్స్ నిల్వ నిల్వ ఉంచే ప్రాంతం ఏంటి? So answer first option RAM అండి. సో ఆర్ఏఎం ర్యామ్ అంటే ర్యాండమ్ యాక్సెస్ మెమరీ. తర్వాత ప్రశ్న, ఆలోచన, సృజనాత్మకత, ప్రజ్ఞ అనేవి. సో ఇక్కడ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ బౌద్ధిక సామర్థ్యాలు. బౌద్ధిక వేరు, భౌతిక వేరండి. బౌద్ధిక అంటే మానసిక ఆలో సామర్థ్యాలు. తర్వాత ప్రశ్న, ప్రేరేపిత విస్మృతిని ఇలా అంటారు. సో ఏదైనా సరే మనం కావాలని మర్చిపోవడాన్ని లేదా లోపలికి నెట్టేయడాన్ని ఏమంటారంటే సెకండ్ ఆప్షన్ దమనం అంటారండి. సో అలా కాకుండా మనం నేర్చుకుంటున్నప్పుడు ఏదైనా అడ్డంకి ఏర్పడితే అది అవరోధం అంటాం. తర్వాత ప్రశ్న, భాషా వికాసం ఈ వికాసానికి సంబంధించినది. సో మనందరికీ తెలుసు భాషా వికాసం అనేది మానసిక వికాసానికి సంబంధించింది. సో ఇక్కడ ఎవరైతే భాష సరిగా మాట్లాడలేరో సరిగా మాట్లాడలేరో వాళ్ళని మానసిక వికలాంగులను కూడా పిలుస్తాం. కాబట్టి ఇక్కడ మానసిక వికాసానికి సంబంధించింది భాషా వికాసం. తర్వాత ప్రశ్న, ఉద్దీపనలకు ప్రదర్శించాల్సిన దానికంటే ఎక్కువ స్థాయిలో ఉద్వేగాలను ప్రదర్శించే దశ. సో ఇక్కడ మనందరికీ తెలుసండి, ఈ శైశవ దశలో ఉద్వేగాలను ఎక్కువగా ప్రదర్శిస్తారు పిల్లలు. కాబట్టి ఆన్సర్ శైశవ దశ. ఈ స్థాయిలోనే వాళ్ళు ఫుల్ యాక్టివ్గా ఉంటారు. ఇక్కడ వాళ్ళ ఉద్వేగాలకి మనం పర్ఫెక్ట్గా ఆన్సర్లు చెప్పగలిగితే ఖచ్చితంగా ఆ పిల్లవాడు బాగా జీవితంలో షైన్ అవుతాడండి. తర్వాత ప్రశ్న, కాలం గడిచే కొద్దీ విద్యార్థి నిష్పాదన పెరుగుతున్న సమయంలో ఏర్పడే అభ్యసన వక్రరేఖ మనకు ఆల్రెడీ పెరుగుతుంది కాబట్టి కంటిన్యూటీలో. సో ఫోర్త్ ఆప్షన్ ఆరోహణ వక్రరేఖ, అంటే తక్కువ నుండి ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి ఆరోహణ వక్రరేఖ ఆన్సర్. తర్వాత ప్రశ్న, డిస్ఫేసియా అనున్నది. సో ఆల్రెడీ ఈ ప్రశ్న ఇదివరకు చెప్పడం జరిగిందండి. సో ఆన్సర్ థర్డ్ ఆప్షన్ భాషణ భాష సంబంధ వైకల్యం. తర్వాత ప్రశ్న చాలాసార్లు అడుగుతున్న ప్రశ్న అండి, క్రింది వానిలో సహాయార్థి కేంద్రీకృత మంత్రణం. సో సహాయార్థి కేంద్రీకృత మంత్రం వచ్చేటప్పటికల్లా సెకండ్ ఆప్షన్ అనిర్దేశిక మంత్రణం. ఇక్కడ సహాయార్థి యాక్టివ్గా ఉంటాడండి. అలాగే మంత్రణకుడు యాక్టివ్గా ఉండే రోల్ ఏదంటే నిర్దేశక మంత్రణం.
తర్వాత ప్రశ్న, అంతర్దృష్టి అభ్యసనం జరిగే పద్ధతి. సో మనందరికీ తెలుసు, ఈ అంతర్దృష్టి అభ్యసనం మీద ఎక్కువ గెస్టాల్ట్ వాదులు ప్రయోగాలు చేశారు. సో మనకు ఆన్సరు ఫస్ట్ ఆప్షన్ సమస్య పరిష్కార పద్ధతి. తర్వాత ప్రశ్న, అభిరుచులు అనేవి. సో అభిరుచులు అనేవి సహజసిద్ధంగా ఉండవండి, నిబంధన ద్వారా ఏర్పడవండి, ఆర్జించేవి మాత్రమే కాదండి. ఇవి సహజసిద్ధంగా వస్తాయి, అలాగే ఆర్జించేవిగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ మాత్రమే అనేది జాగ్రత్తగా ఎప్పుడైనా చూడండి, ఏ ఆప్షన్ మాత్రమే అనేది తప్పై ఉంటుంది. సో బాగా అబ్జర్వ్ చేయండి, ఏ ఎగ్జామ్లోనైనా మాత్రమే అనేది, ఓన్లీ అనేది మనకు రాంగ్ అవుతుంది. కాబట్టి మన ఆన్సర్ వచ్చేటప్పటికల్లా third option is right answer, సహజ సిద్ధమైనవి మరియు ఆర్జించేవి. తర్వాత ప్రశ్న, పెద్ద గుంపులో కూడా మన పిల్లలను మనం సులువుగా గుర్తించడానికి ఉపయోగపడే కారకం ఏది? సో ఇక్కడ ఆప్షన్స్ క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అభిరుచి, అభిరుచి బట్టి వెంటనే మనం గుర్తించలేం, సందర్భం బట్టి గుర్తించలేం, గత అనుభవాలు బట్టి గుర్తించలేం. ఇక్కడ మనకు ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ సాన్నిహిత్యం. వాళ్ళతో మనకుండే సాన్నిహిత్యం, వాళ్ళతో ఉన్న అటాచ్మెంటే మనల్ని మనం ఈజీగా పిల్లల్ని గుర్తించడానికి ఉపయోగపడుతుంది. వాళ్ళు కూడా వెంటనే మనల్ని గుర్తించడానికి ఉపయోగపడుతుంది. తర్వాత ప్రశ్న, ఎన్టీఏని విస్తరించగా. సో ఎన్టీఏని విస్తరిస్తే మనందరికీ తెలుసు National Testing Agency, first option. తర్వాత ప్రశ్న, సమూహ చర్చలలో జరగనిది. అంటే ఎప్పుడైనా టీం చర్చల్లో ఏది జరగదంటే అన్నీ జరుగుతాయి. ఇక్కడ చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి, జరగంది మనం కనుక్కోవాలి. సో ఆలోచనలు మార్పిడి జరుగుతుంది, భావ ప్రసార నైపుణ్యాలు అభివృద్ధి జరుగుతుంది, ఆత్మవిశ్వాసం అభివృద్ధి జరుగుతుంది. కానీ ఇక్కడ యాంత్రిక అభ్యసనం జరగదు. యాంత్రిక అభ్యసనం సమూహ చర్చల్లో జరగదు, ఎందుకంటే వాళ్ళలో వాళ్ళు డిస్కస్ చేసుకుంటారు కాబట్టి యాంత్రికంగా అభ్యసనం జరగదు. కాబట్టి జరగంది వచ్చేటకల్లా మన ఆన్సరు ఇక్కడ third option is right answer. తర్వాత ప్రశ్న, ఉపాధ్యాయుని ఉన్నత అంచనాలు విద్యార్థుల మెరుగైన ప్రదర్శనకు దారితీయడం అనేది. సో ఇది మనకు తెలుసు, సెకండ్ ఆప్షన్ పిగ్మేలియన్ ఫలితం. తర్వాత ప్రశ్న, సాధారణంగా పద్యాలు ఎక్కాలు నేర్చుకోవడానికి మనం ఉపయోగించే స్మృతి. సో వీటిని ఖచ్చితంగా మనం చిన్నప్పుడు నేర్చుకుంటామండి, బట్టి అంటే కంఠస్థ పెడతాం. సో ఆన్సర్ సెకండ్ ఆప్షన్ బట్టి స్మృతి. తర్వాత ప్రశ్న, ప్రకల్పన నిగమనాత్మక వివేచనం ఈ దశలోని లక్షణం. సో ఎప్పుడైనా ప్రకల్పన ప్రాజెక్టు లేదంటే ఊహలు ఇలాంటివి జరగాలి అంటే ఖచ్చితంగా అమూర్తంగా ఆలోచించాలి. సో ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ అమూర్త ప్రచాలక దశ.
మూల్యాంకనం ఈ బోధనా దశలో జరుగుతుంది. సో మనందరికీ తెలుసు మూల్యాంకనం ఎండింగ్లో జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ ఉత్తర చర్యాత్మక దశ. తర్వాత ఉపాధ్యాయుడు పిల్లల సాధనా స్థాయిలపై ఐసిటి ఆధారిత అభ్యసన ప్రభావం అనే ప్రయోగం నిర్వహిస్తున్నాడు. ఇక్కడ పరతంత్ర చరం. సో పరతంత్ర చరం వచ్చేటప్పటికల్లా పిల్లల సా సాధనా స్థాయిలపై కాబట్టి పరతంత్ర చలం చరం. సో థర్డ్ ఆప్షన్ పిల్లల సాధనా స్థాయిలు ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న, కోల్బ్ అభ్యసన వలయంలో నిశితంగా చూసి అవగాహన చేసుకునే ప్రక్రియ. సో ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పర్యావలోచన పరిశీలన. తర్వాత ప్రశ్న, శ్రవణ అభ్యాసకులు దీని ద్వారా సులభంగా నేర్చుకుంటారు. శ్రవణం అంటే వినడం మనకు తెలుసండి, వాళ్ళు వినడం ద్వారా ఎక్కువ నేర్చుకుంటారు కాబట్టి ఇక్కడ వినికిడి లోపం ఉన్న వాళ్ళందరూ వినడం ద్వారా సో ఇక్కడ శ్రవణ అభ్యాసకులు అంటే వినికిడి లోపం కాదండి, సో వినడం ద్వారా మాత్రమే నేర్చుకునే వాళ్ళని శ్రవణ అభ్యాసకులు అంటారు. సో ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ వినడం. తర్వాత ప్రశ్న, పూర్వ సాంప్రదాయ స్థాయిలో వ్యక్తి నైతిక ప్రవర్తన దీని ద్వారా నియంత్రించబడుతుంది. సో పూర్వ సాంప్రదాయ స్థాయి కాబట్టి స్టార్టింగ్ అండి. ఇక్కడ పిల్లల్లో ఇక్కడ శిక్ష భయం అంటే శిక్షా భయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో తప్పు చేస్తే కొడతారని భావన లేదా తిడతారని భావన వల్ల ఎక్కువగా వాళ్ళు నైతిక ప్రవర్తన అలవాటు చేసుకుంటారు కాబట్టి శిక్షా భయం ఆన్సర్ అండి. చివరి ప్రశ్న, రాధికకు ఇంటి పని చేయడం ఇష్టం లేదు అంటే హోంవర్క్, అలాగని టీచర్ నుండి శిక్షణ పొందడము ఇష్టం లేదు. ఇక్కడ సంఘర్షణ. ఈ మోడల్ ఖచ్చితంగా అడుగుతున్నాడండి. మొదటిది ఇష్టం లేదు, తర్వాతది ఇష్టం లేదు కాబట్టి రెండు పరిహార పరిహార. సో ఆన్సర్ సెకండ్ ఆప్షన్ పరిహార పరిహార. రెండు ఇష్టమైతే ఉపగమ ఉపగమ, మొదటిది ఇష్టమయ్యి తర్వాత ఇష్టం లేకపోతే ఉపగమ పరిహార. సో ఆన్సర్ is పరిహార పరిహార. So thank you friends, thank you for watching. So కంటిన్యూగా మా వీడియోస్ వాచ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Audio Jungle.